ప్రజలకు ఎలా సేవ చేయాలో దేశానికే చూపించిన దార్శనికుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అని Nellore rural YSR Congress party incharge Anam Vijay Kumar Reddy ప్రశంసించారు. వైఎస్ఆర్ 16వ వర్ధంతి సందర్భంగా రూరల్ పరిధిలోని కరెంటాఫీస్ సెంటర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి జెడ్పీ చైర్పర్సన్ అరుణమ్మ, పార్టీ నాయకులు, మహిళా నాయకురాళ్లతో కలిసి ఆయన పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఆనం మాట్లాడుతూ భౌతికంగా వైఎస్ఆర్ లేకున్నా ఆయన ఎప్పుడూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటారని కొనియాడారు. అనంతరం వైసీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు మొయిళ్ల గౌరీ మాట్లాడారు. వైఎస్ఆర్ సేవలను కొనియాడుతూ ఆమె పలు విషయాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
మహానేత, మా నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే నేను పాలకుణ్ణి కాదు సేవకుణ్ణంటూ రాజకీయాల్లోనే ఒక సరికొత్త నిర్వచనం తెచ్చి ప్రజలకు సంక్షేమ సామ్రాట్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఈరోజు అందరి గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు ఒక రైతు బిడ్డగా రైతుల కన్నీరు తొలవడానికి ఈరోజు జలయజ్ఞం ద్వారా ఎన్నో లక్షల ఎకరాల బంజరు భూముల్ని ఈరోజు సాగునీరుగా మార్చారు. అలాగే రైతులకు ఏదైతే ఉచిత కరెంట్ ఇచ్చారో ఆ ఉచిత కరెంటుకి తొలి సంతకం చేసి ఒక ముఖ్యమంత్రిగా తనదైన మార్కు వేసుకున్నారు. ఒక చదువుకున్న వ్యక్తిగా, చదువు విలువ తెలిసిన వ్యక్తిగా విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవాలనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని ఈరోజు తీసుకురావడం, ఎంతో మంది కుటుంబాల్లో ఈరోజు విద్యావంతులై వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా చేయూతనిచ్చే విధంగా రాజశేఖర రెడ్డి గారు పాలన చేసి చూపించారు. ఒక డాక్టర్గా ఆరోగ్యం గురించి తెలిసిన వ్యక్తిగా ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని చేపట్టి ఎంతో మంది పేద ప్రజల గుండెలకి ఈరోజు ఆపరేషన్ చేయించుకొని ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కై రాజశేఖర రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోయారు.
రైతులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎవరైనా వైద్య సదుపాయం కావాలని ఆ రోజు దిక్కు తెలియని రోజుల్లోనే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో ప్రజలకు ఏ విధంగా సేవ చేయగలడు అని మొట్టమొదటిసారిగా ఈ దేశానికే చూపించినటువంటి దార్శనికుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారని మనం చేస్తున్నాం. ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, రైతులకు ఉచిత కరెంటు కానివ్వండి, మొత్తం విద్యుత్ బకాయిలు మాఫీ చేయటంలో కానీ రైతులకు వెన్నుదన్నుగా నిలిచినటువంటి మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు జాతి యావత్తే కాకుండా ఈ దేశంలోనే ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని దృష్టిలో పెట్టుకొని మిగతా రాష్ట్రాలలో కూడా వాటిని అమలు చేసేటటువంటి కార్యక్రమం చేశారంటే ఎంత ముందు చూపుతో, ఎంత సేవా దృక్పథంతో మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు యావత్ భారతదేశానికి తలమానికంగా నిలిచాడనేది చూసిన తర్వాత ఎన్నటికీ మరవలేం. ఆయనకు మరణం లేదు. ఆంధ్రదేశం, ఈ భారతదేశం ఉన్నంతకాలం ఈ ఆంధ్రదేశం, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రదేశం లేకపోయినా ఈరోజు తెలంగాణలో కూడా రాజశేఖర రెడ్డి గారి పనితనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని అన్నిటినీ కూడా గుర్తు చేసుకొని వారికి నివాళులు అర్పిస్తున్నటువంటి సందర్భంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం మొత్తం కార్యకర్తలు, నాయకులందరూ కూడా మా నాయకునికి ఘనమైన నివాళులు అర్పిస్తూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.